హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా నూతన సంవత్సర సందర్భంగా కొత్త సంవత్సరం కానుక మహిళలందరికీ కూడా శుభవార్త అందించింది కేంద్ర ప్రభుత్వం. గృహ వినియోగదారులకు gas cylinder ధర అనేది తగ్గిస్తూ నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి ఈ పథకానికి సంబంధించిన సిలిండర్స్ అనేవి ఇస్తారు, ఎవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అనే వాటి గురించి పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రాఖీ పండుగ సందర్భంగా గ్యాస్ సిలిండర్పై 200 రూపాయలు తగ్గించారు. అప్పటి వరకు 1200, 1100 ఉన్న gas cylinder 200 తగ్గించగా 900 నుంచి 1000 రూపాయల మధ్య అయితే ధర కొనసాగుతూ వచ్చింది. ఇక మరోపక్క ఉజ్వల పథకం ద్వారా మహిళలందరికీ కూడా మరో 200 రూపాయలు తగ్గించి సబ్సిడీలో ఇచ్చింది. అంటే దాదాపుగా 700 రూపాయల వరకు ఈ యొక్క గ్యాస్ ధర అనేది కొనసాగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. జనవరి 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 500 రూపాయలకే gas cylinder అనేది అందించబోతున్నారు. అంటే మరో 200 రూపాయలు అయితే తగ్గించబోతున్నారు. కానీ ఇది అందరికీ కాదు, ఎవరైతే ఉజ్వల అనే పథకానికి సంబంధించి అర్హులు ఉంటారో వీరికి మాత్రమే 500 రూపాయలకే gas cylinder అనేది ఇస్తారు. ఇది మనకు దాదాపుగా అందరూ మహిళలకైతే అందించాలని చూస్తున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా ఈ యొక్క 500 రూపాయలకే gas cylinder అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే అయితే చేయాల్సి వస్తుంది. ఇలా చేసిన వారికే ఈ యొక్క 500 రూపాయలకి అనేది gas cylinder అనేది ఇస్తారు. లేదంటే మనం డైరెక్ట్గా అమౌంట్ ఇస్తే మాత్రం మనకైతే 700 రూపాయలు అయితే కట్టాల్సి వస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.